హాయ్ హలో అత్తమ్మ వంటకాలు స్వాగతం. అత్తమ్మ వంటకాల్లో ఈరోజు చేసేది స్వీట్ రాస గుమ్మడికాయ స్వీట్.
హాయ్, ఈరోజు మీకోసము రాస గుమ్మడికాయ స్వీటు చేస్తున్నా. ఈ రాస గుమ్మడికాయ ఇగో ఇలాగా తురుముకోవాలి. తురుముకొని రెండు కప్పుల రాస గుమ్మడికాయ తురుముకు ఒక కప్పెడు బెల్లము, దాని తర్వాత కిస్మిసులు, జీడిపప్పు, గుమ్మడి పలుకులు, ఇది యాలకులు, చక్కెర పొడి, యాలకులు యాలకులు చక్కెర పొడి వేసి మిక్స్ పట్టిన. ఇది నెయ్యి, ఈ నెయ్యి నాలుగు చెంచాల నెయ్యి వేసి దీన్ని ఫ్రై చేసుకోవాలి.
ఓకే.
ముందుగా పొయ్యి ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని నెయ్యి నెయ్యి నాలుగు చెంచాల నెయ్యి, రెండు కప్పుల తురుముకు కప్పెడు బెల్లానికి నాలుగు చెంచాల నెయ్యి. ఈ నెయ్యి ఎంత మంచిగా వేసుకుంటే అంత మంచిగా ఉంటుంది నెయ్యి. దీన్ని కొంచెం ఇట్లా పిండుకోవాలి. ఇట్లా రసం పిండుకొని ఇందులో వేసుకోవాలి. ఇట్లా గట్టిగా పిండుకొని రసం మంచిగా నేతిలో గోలుతుంది. ఇట్లా పిండుకొని వేసుకుంటే నేతిలో మంచిగా గోలుతుంది. నేతిలో మంచిగా కూరగా అయ్యేటట్టు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా నేతిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఎర్రగా అయ్యేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ గుమ్మడికాయ ఎంత హల్వా తింటే అంత చల్లదనం. మంచిగా రాస గుమ్మడికాయ, మన గుమ్మడి పూలు పూస్తుంది ఆ గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ, రాస గుమ్మడికాయ ఎంత తింటే అంత మంచిది. ఇవి చిన్న కాయలు కూడా మంచిగా కూర వండుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు.
గుమ్మడికాయలు దొరికితే సొరకాయల కన్నా ఎక్కువ తినాలి. ఇది పండు గుమ్మడి మంచిగా వండింది. పండు గుమ్మడేమో స్వీట్ చేసుకోవాలి, పచ్చి గుమ్మడేమో పచ్చి కాయలేమో మంచిగా కర్రీ చేసుకోవాలి, పులుసు పెట్టుకోవాలి, సూపర్ ఉంటుంది. ఇక ఈ రసము ఇక బెల్లంలా పోసుకోవాలి, బెల్లం కరిగేటట్టు. ఇక ఈ రసం ఈ రసం పిండిన రసం బెల్లంలో పోసిన మంచిగా ఫ్రై కావాలి. ఇంకా కొంచెం నెయ్యి పడుతుంది. మంచిగా ఫ్రై కావాలి. ఒక పది నిమిషాలు మంచిగా ఫ్రై అయితే మంచిగా ఉంటుంది. మంచిగా ఇంకొక పది నిమిషాలు ఫ్రై అయితే తర్వాత బెల్లం వేద్దాం. పది నిమిషాలు అయిపోయింది. ఇక ఇది మంచిగా ఫ్రై అయింది. ఇక ఇందులో బెల్లం వేసుకోవాలి. రెండు కప్పుల తురుముకు కప్పెడు బెల్లము, ఒక్క చిటికెడు ఒక్క చిటికెడు సాల్ట్ వేస్తాను. ఇక దీన్ని మంచిగా మళ్ళీ దగ్గరకు అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు పడుతుంది ఇది ఫ్రై అయ్యే వరకు. ఇది మంచిగా దగ్గరకు మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యే వరకు ఇరవై నిమిషాలు పడుతుంది. ఇక ఇరవై నిమిషాలు అయింది. ఒక్క రెండు నిమిషాలు పడుతుంది. ఆ రెండు నిమిషాల లోపు ఇవి జీడిపప్పు గిట్ట వేయించుకుందాం, ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు కిస్మిస్ ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకుందాం. అందులకు జీడిపప్పు ఎంత వేసుకుంటే అంత మంచిగా ఉంటుంది. అందులో ఎన్ని వేసుకున్నా కానీ సరిపోదు. అందులో సగం తురుము సగం జీడిపప్పు వేసుకున్నా బాగుంటుంది, లేకున్నా బాగుంటుంది, కొన్ని వేసుకున్నా బాగుంటుంది. నెయ్యి మాత్రం మంచిగా ఉండాలి ఇందులో. ఇంకో జీడిపప్పు వేస్తాను. జీడిపప్పు కొంచెం దూరగా ఫ్రై కావాలి.
ఇది ఫ్రై అయింది. కిస్మిస్లు పోస్తున్నా. కిస్మిస్లు కిస్మిస్లు ఫ్రై చేస్తాను. కిస్మిస్లు ఇక గుమ్మడి పలుకులు పోస్తాను. గుమ్మడి పలుకులు ఇవన్నీ కిస్మిస్లు, జీడిపప్పు, గుమ్మడి పలుకులు మంచిగా నేతిలో ఫ్రై చేసిన. ఇవి ఇందులో పోస్తాను, ఇందులో పోస్తాను. ఇక యాలకుల పొడి, యాలకులు చక్కెర, చక్కెరలో యాలకులు వేసి యాలకుల పొడి పట్టిన. ఇదంతా ఫ్రై చేసుకోవాలి. హల్వా, గుమ్మడి గుమ్మడికాయ halwa super. Yummy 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 గుమ్మడికాయ హల్వా ఎమ్మి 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 అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసిన.
రసగుమ్మడి మా అత్తమ్మ చేసేది మీకు నచ్చితే చేసుకొని టేస్ట్ చేయండి, లైక్ చేయండి, బెల్ కొట్టండి.